జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యా ప్రకాశానంద గురు గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రింది భాగములో భగవానుడు మనకి తెలియచేస్తూ సాంఖ్యము వేరని, పామరులు అంటే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే బాలాహ అనే పదాన్ని కూడా వాడారు భగవానుడి ఈ శ్లోకములో. సాంఖ్యయోగం పిల్లలు చెప్పే మాటలుగా భావించారు ఆ మాటల్ని. ఏం మాటలు అంటే సాంఖ్యము వేరు, యోగము వేరు. సాంఖ్యము అంటే జ్ఞానము, యోగము అంటే ఈ యొక్క కర్మయోగము లేదా మనం చేసే యోగాభ్యాసము. ఈ యోగము వేరు అని చెప్పి తెలియనటువంటి పామర్లు అంటే పిల్లలు చెప్పే మాటలు నిజంగా తెలిసిన వారు పండితులైతే ఆ విధముగా చెప్పరు. ఎందుకంటే చక్కగా ఇందులో ఏ ఒక్కదాన్ని అనుష్ఠించినప్పటికి కూడా రెండింటి ఫలమును పొందవచ్చును అన్నారు. ఏ ఒక్కదాన్ని, సాంఖ్యమునైనా యోగమ యోగమునైనా ఈ రెండింటిలో దేన్నైనా సరే ఏ ఒక్కదాన్నైనా సరే పూర్ణముగా విశ్వాసంతో చివరి మన ముందు వైపుకు ఉన్నదానికి గమ్యానికి వెళ్ళటానికి వెనక వైపుకు నడిస్తే ఎప్పటికీ కూడా మనం ఆ గమ్యాన్ని చేరుకోలేం. ఎప్పుడూ కూడా పురోగతి ఉండాలి. ఏమైతే ఉందో మహనీయులు మనకి ఏది ప్రబోధించారో మనము మన గమ్యాన్ని చేరుకుందాము అనేటువంటి మన లక్ష్య సిద్ధి కొరకు మనం ఎంచుకున్న మార్గం ఏదైతే ఉందో ఆ మార్గములో తుది వరకు కూడా ప్రయాణించగలిగితే తప్పకుండా ఆ మార్గమునందు మనము సార్థకత్వాన్ని పొందగలుగుతాం. ఆ విధంగా కాకుండా ప్రయాణం మొదలుపెట్టి మధ్య మధ్యలో ఎవరో ఎవరో ఏదో చెబితే మళ్ళా దారులు మార్చేసుకుంటూ ఆ విధంగా ఈ విధంగా వెళ్ళిపోతూ ఉంటే చివరికి మనకి లక్ష్యాన్ని మార్గాల ద్వారా దర్శించలేమన్నారు యోగులు. ఆ మార్గం ఏదో తెలుసుకోమన్నారు, అదే యోగ శాస్త్రము. అది తెలుసుకోవాలంటే మళ్ళీ అది అనుభవ దాన్ని పొందినటువంటి యోగుల్ని ఆశ్రయించాలి. వారు చెప్పిన దాని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. ఎంత విశ్వాసం అంటే తప్పకుండా సద్గురువులు మనకి ప్రబోధ చేశారంటే దాని యందు విశ్వాసం ఉన్నవాడెవడు దాన్ని పూర్ణంగా ఆచరిస్తాడు, తత్ఫలితాన్ని అనుభవించలో ఆగిపోతాడు. ఇక్కడ మరి చెబుతారు, ఒక గ్రామంలో ఒక కుటీరాన్ని నిర్మించుకుని ఒక గురువు గారు ఉంటూ ఉండేవారట. అయితే ఆయనకి ఒక గొల్లవాడు ఒక అతను శిష్యుడుగా ఉండేవాడు. అతనికి విద్య లేదు, అంతగా విద్యావంతుడు కాడు. కాకపోతే గురువు గారి యందు ఉండేటువంటి ప్రేమతోటి విశ్వాసంతో రోజు తనకిచ్చినటువంటి ఆవు పాలు ఇస్తూ ఉంటే ఆవు పాలు రోజు తీసుకొచ్చి గురువు గారు సమర్పణ చేస్తూ ఉండేవాడు ఆయన. అయితే ఆ గ్రామానికి, గురువుగారు ఉండేటువంటి గ్రామానికి, శిష్యుడు ఉండేటువంటి ఆ పల్లికి మధ్యలో ఒక నది, ఒక ఏరు ప్రవహిస్తూ ఉండేది. ఆ ఏరు మధ్య మధ్యలో వర్షాకాలంలో బాగా ఉవ్వెత్తున వస్తూ ఉండేది, మళ్ళీ తగ్గిపోతూ ఉంటుంది. అయితే ఒక్కరోజు ఏమైనది అంటే, ఆ గురువు గారు ఆ ఆశ్రమంలో ఉంటున్నప్పుడు ఈ శిష్యుడు గారు పాలు తెచ్చే సమయానికి కుండపోత వర్షం కురిసింది. కురిసి ఆ యొక్క ఏరు పొంగి పొర్లిపోతుంది. అప్పుడు ఇంకా శిష్యుడు గారు పాలు తీసుకెళ్ళలేక ఆగిపోయాడు. సరే సాయంకాలానికి ఏరు తగ్గిన తర్వాత తీసుకెళితే ఆ గురువు గారు అంటారట, ఏమయ్యా మరి పాలు ఎందుకు తేలేదు ఉదయమును అని అడిగితే, అదేమిటి స్వామి అలా అంటారు, ప్రొద్దున్న వర్షం కదండి, ఏరు పొంగింది కదా, నేను ఎలా తెచ్చేది అంటాడు. అప్పుడు ఆ గురువు గారు అంటారు శిష్యులతోటి, అయ్యో అదేమిటి, ఏరు పొంగితే నిన్నేం చేస్తుందిరా, ఆ ఏరు కూడా ఒక లెక్క, చక్కగా నా పేరు చెప్పుకుంటూ నన్ను ధ్యానించుకుంటూ వచ్చేస్తే ఏరు కూడా నీకు దారిచ్చేస్తుంది కదా అని చెప్పాడు. ఎలా అంటే అతను గొల్లవాడు కదా ఏదో అని చెప్పి పరాచికాలి కింద ఆ గురువు గారు ఆయనతో అనేశాడు. ఆయన అలానే అనుకున్నారు. శిష్యుడు గారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఆ మాట అన్న గురువు గారు మర్చిపోయారు ఆ మాటని. కానీ మళ్ళీ కొద్ది రోజులకి మళ్ళీ వర్షం పడి ఏరు పొంగితే అప్పుడు శిష్యుడు మళ్ళీ పాలు తీసుకుని సిద్ధపడ్డాడు తీసుకురావడానికి. అప్పుడు శిష్యుడు గుర్తొచ్చింది, గురువుగారు మొన్న వర్షం వచ్చినప్పుడు ఆయన పేరు చెప్పుకుంటూ ఆయన ధ్యానించుకుంటూ కళ్ళు మూసుకుని వచ్చేస్తే ఏరు దారిస్తుందని చెప్పారు కదా, ఇప్పుడు మళ్ళీ ఏరు వచ్చింది కదా, నేను అదే పని చేద్దామని చెప్పి ఆయన ఆ చెంబుతో పాల కలసాన్ని ఇలా పలుపుచ్చుకుని గురువుగారి యొక్క నామాన్ని అలా చెప్పుకుంటూ కళ్ళు మూసుకుని నీటి మీద నడుస్తూ ఉన్నాడు. నడుస్తూ ఉంటే ఆయన అడుగుపడిన చోటల్లా ఆ నీరు గడ్డ కట్టేస్తూ ఆ ఏరు దారిచ్చేస్తుంది. అలాగ ఆయన నడుచుకుంటూ ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. తీసుకెళ్లి గురువు గారికి పాలు అందజేస్తాడు. ఆ పాలు చెంబును చూసినట్టు గురువుగారు ఆశ్చర్యపోయి, ఏమిటిరా ఈ వాడు ఇంత వర్షం పడింది కదా, ఏరు పొంగింది కదా, నువ్వు ఎలా వచ్చావు అని అడుగుతాడు. ఆయన అంటాడు, గురువుగారండి గురువుగారండి ఇందులో ఆశ్చర్యం ఏముందండి, మనం చెప్పారు కదా, మీ పేరు చెప్ప ధ్యానించుకుంటూ వచ్చేస్తే ఏదైనా దారిచ్చేస్తుందని చెప్పారు కదా, నేను అలానే వచ్చేసానండి అంటాడు. వెంటనే గురువు గారికి లోపల ఎంతో విభ్రాంతి, ఇది నిజమా, ఇది సత్యమా, ఏదో నేను అలవాక అన్నాను తప్ప ఇది ఆశ్చర్యమే అనుకుని శిష్యుడి ముందు ఆ విషయాన్ని బయట పెట్టడానికి ఇష్టపడక ఆయన సరేలే అది మంచి పని అయిందిలే అని చెప్పి శిష్యుని పంపించేసి లోపల మాత్రం అనుకుంటూ ఉంటాడు. ఆయన ఆయనకు సందేహం వచ్చేసింది, ఏమని, ఏమిటి నా పేరు చెప్పుకుంటే అతనికి ఏరు దారిచ్చేసింది, ఇది నిజమా, మరి నా పేరులోనే ఇంత గొప్ప పవిత్రత ఉంటే నా పేరు చెప్పుకుంటే ఏరు దారిచ్చేస్తే మరి నాకెంత దారివ్వాలి ఇది తేల్చుకోవాలి ఏమైనా సరే అని గురువుగారు అనుకుని ఆ ఏరు పొంగుతూనే ఉంది, పొర్లుతూనే ఉంది. కానీ ఈ సమయంలో కనుక నేను ఏరు దాటానికి ప్రయత్నించి ఏదైనా జరిగితే అందరూ అపహాస్యం చేస్తారు కనుక రాత్రి సమయంలో ప్రయత్నం, గొల్లవాడు ఏదో దాటి వచ్చేసా, నిజంగా నా పేరులో అంత గొప్ప విధానం ఉందా, అంత గొప్ప స్థితి ఉందా, నిజంగా నేను దాటగలనా, నాకు దారిస్తుందా, లేకపోతే నేను మునిగిపోతానా అనుకుంటూనే ఉన్నాడు. దాటగలనా మునిగిపోతానా అనుకుంటూనే ఉన్నాడు. నీళ్ళలో దిగాడు, ఇంకా లోతుకెళ్ళాడు, ఇంకా లోతుకెళ్ళాడు, ఇంకా దారిస్తుంది, ఇంకా దారిస్తుంది అనుకున్నాడు. చివరికి ముక్కు వరకు నీళ్ళు వచ్చినాయి. ఆ తర్వాత అతని వశం కాలేదు, మునిగిపోయాడు. చూడండి, ఇక్కడ ఇక్కడ గురువు యొక్క నామాన్ని చెప్పుకుంటూ శిష్యుడైతే ఏరు దాటాడు, కానీ గురువు దాటలేకపోయాడు. కారణం ఏమిటి అంటే ఇక్కడ గురువా శిష్యుడా అని కాదు, ఇక్కడ విశ్వాసం, నమ్మకం, భక్తి. ఆ శిష్యుడికి ఏమీ తెలియకపోయినా ఆ గురువు ఎందు మూఢభక్తితోటి, అది నిజమైన నమ్మకంతో తాను ఆ విధంగా ప్రయత్నిస్తే ఆ సత్యత్వమే అతనిలో నా నిజాయితీ అతను దారిచ్చేసింది. కలుగుతారు తప్ప మధ్యలోనే దాన్ని అవునా కాదని సంశయిస్తే మధ్యలోనే ఆగిపోతారు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. కనుక సా బాలాహ, వాళ్ళందరూ పిల్లలు, పామరులు, వాళ్ళు జ్ఞానము లేదు కనుక అలా చెబుతారు. యథార్థమైన పండితులైతే ఆ విధంగా చెప్పరు, జ్ఞానులైతే ఆ విధంగా చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది చివరి వరకు వెళ్తే ఏమొస్తుందో. కనుక ఇందులో ఏ ఒక్కదాన్ని అనుష్ఠించినప్పటికీ కూడా రెండింటి ఫలముల్ని అందుకోవచ్చు, రెండింటి యొక్క ఫలం ఒక్కటే కనుక దాన్ని అనుభవిస్తారని భగవాన్ ఇక్కడ తాను బోధించారు. మరికొంత తెలియచేస్తూ, యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. సాంఖ్యయోగులకు లభించిన ఫలము కర్మయోగులకును లభించును. ఆ రెంటిని ఒక్కటిగా ఎరుంగువాడే యథార్థ జ్ఞాని అన్నారు. కనుక ఆ జ్ఞాన యోగముతో సాంఖ్యయోగులకి ఎట్టి మోక్ష ప్రాప్తి అయితే, ఆత్మానంద ప్రాప్తి అయితే కలుగుతుందో అటువంటి ఫలమే కర్మయోగులకు కూడా లభిస్తుంది. యోగా యోగాభ్యాసం చేస్తున్న వారికి కూడా అట్టి ఫలమే లభిస్తుంది. కనుక ఏ విధానంలో ప్రయాణించిన వారికి కూడా ఫలము ఒక్కటిగానే లభిస్తుంది. ఈ రెండింటిని ఒకదాంతో ఒకటి సమన్వయం చేసుకున్న వాడెవ్వడో వాడే యథార్థ స్థితిని అనుభవానికి తెచ్చుకోగలుగుతాడు. కనుక జ్ఞానముతో కూడిన కర్మయోగానుష్ఠానం ఉండాలి. అదేవిధంగా కర్మయోగానికి కూడా జ్ఞానం అని తోడుగా చేసుకోవాలి. ఈ విధంగా రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఆ రెంటిని ఎవడైతే ఒక్కటిగా తెలుసుకుంటాడో, ఈ రెండింటి యొక్క ఫలమును కూడా ఒక్కటిగా తెలుసుకుంటాడో, విమర్శ అనేది చెయ్యడో. ఎందుకంటే విమర్శ చేయడం వల్ల వచ్చే ఫలం ఏమీ లేదు, వాగ్వాదాలు వచ్చేటువంటి ఫలమేమీ లేదు. ఇక్కడ నాది గొప్పది నాది గొప్పదని వాదించుకుంటే మన సమయం వృధా అవుతుంది తప్ప అసలు మూలములో ఏముందో మనం తెలుసుకోలేం. ఈ రోజు జరుగుతున్న పొరపాటు అదే మనము. ఎందుకంటే మనకి ఎంతో మంది ఈ రోజు గురువులు ఉన్నారు, ఎందరో ప్రబోధిస్తున్నారు, ఏదో చెబుతున్నారు. ఈ విధంగా ఎన్నో అవకాశాలు కూడా పెరిగిపోయాయి. ఈ రోజు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించడానికి అనేక ఉపకరణాలు వచ్చేసినాయి. అనేకంగా మనము ఇదివరకు తెలియనంత, అంటే ఎంతో కష్టపడితే కానీ లభ్యం కాకుండా ఉండే విధానం అంతా కూడా ఇప్పుడు మనకు దగ్గరలోకి వచ్చేసింది. చూడండి, మన ఇంట్లో మనం కూర్చుని మనం ఇలా టీవీలో ఎంతో జ్ఞానాన్ని వినగలుగుతున్నాం. కానీ ఇన్ని అవసరాలు, ఇంత రకాల ఉపయోగాలు మనకి సమకూడినప్పటికి కూడా మనము దాన్ని అందుకోలేకపోతున్నాం. కారణం ఏమైందంటారు అంటే, ఎన్ని తెలుసుకున్నా ఇక్కడ అభ్యాసము లేదండి, భేదము పోవడము లేదు మనకి. ఇలా అనేకం తెలుసుకుని అన్నింటి మధ్య తారతమ్యాలు ఎంచుతున్నాను తప్ప ఎందులోనూ పూర్ణముగా అనుష్ఠానం చేయట్లేదు. కనుక ఈ యొక్క భేదాన్ని పోవడం మానుకుని తర్క వితర్కాలకు పోవడం వల్ల వచ్చే ప్రయోజనము లేదు. కనుక మనం ఏదైతే ఎంచుకున్నామో, మనం ఏ మార్గాన్ని అయితే ఎంచుకున్నామో ఆ మార్గములో తుది వరకు విశ్వాసముతో అది మనం లక్ష్య సిద్ధి కలిగే వరకు కూడా ప్రయాణం చేసినట్లయితే, అంటే సాధన చేసినట్లయితే వాడు యథార్థ ఫలమును అందుకోగలుగుతాడు. వాడే యథార్థ జ్ఞాని అని చెప్పి భగవానుడు బోధిస్తూ, సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాధిగచ్చతి. మహాబాహు, కర్మయోగమును ఆచరింపక సన్యాసమును పొందుట కష్టము, నిష్కామకరు సులువుగా ముక్తిని పొందగలడు అన్నారు. ఇంతకు ముందు చెప్పినటువంటి మరొక్కసారి నొక్కి వక్కాణిస్తున్నారు పరమాత్మ. ఏమని? యోగమును శీలించ లేదా యోగాభ్యాసాన్ని శీలించ సన్యాసము అంటే జ్ఞాన ప్రాప్తిని పొందుట కష్టము. సన్యాసం అంటే త్యాగము, త్యాగం అంటే జ్ఞానము, అంటే విడిచిపెట్టుట. విడిచిపెట్టుట అంటే తనది కానిదంతటినీ విడిస్తే ఏది మిగులుతుందో అదే ఆ ప్రాప్తమే జ్ఞాన ప్రాప్తి. కనుక కర్మయోగమును శీలించకుండా జ్ఞాన ప్రాప్తిని పొందుట అనేది కష్టము, అది సాధ్యము కాదు. కావున అందరము కూడా ప్రారంభములో కర్మయోగానుష్ఠానము, యోగాభ్యాసము ఉండియే తీరాలి. ఈ విధముగా యోగాభ్యాసము చేయుచూరాగా నిష్కామ కర్మయోగాన్ని శీలిస్తూ ఉంటే తద్వారా అప్పుడు మనకి సన్యాస స్థితి అంటే త్యాగం అంటే ఏమిటో అర్థమవుతుంది. త్యాగము అంటే వదలుట, విడిచిపెట్టుట అంటారు. కానీ ఏమి వదులుట అంటే ఇంకా వదలడానికి ఏమీ లేని స్థితి, అంటే ఇంకా వదలడానికి కానీ విడవడానికి కానీ ఇంకా రెండోది లేని స్థితిలోకి ఎక్కడికి వస్తామో అక్కడ నిలిచిపోతాం, అదే సన్యాస స్థితి. అంతే తప్ప సన్యాసి అంటే మనం అనుకుంటాం భౌతికములో చాలా మంది సన్యాసులు అంటే కాషాయ బట్టలు కట్టుకుని ఏవో ముఖానికి చక్కటి ఊర్ధ్వపుండ్రాలు అవి పెట్టుకుని రకరకాల వేషధారణలో కమండలాలు అవి పట్టుకుని మనకి కనిపిస్తూ ఉంటారు. ఇటువంటి వారు వాళ్ళందరికీ కూడా సన్యాసి అనే పదానికి అర్థం తెలుసో తెలియకపోవచ్చు. ఎందుకైన వేషధారణతో సన్యాసి స్థితిని పొందలేడు ఎవ్వడూ కూడా. ఆంతరికమైన సన్యాసమే సన్యాసము. కనుక తన లోపల ఉండే స్థాయిని ఎవరైతే తను తానుగా అంటే రాగద్వేషాల్ని అధిగమించడం, తాను కాని దాన్నంతటినీ కూడా వర్జించడమే సన్యాసి స్థితి. తాను ఏదైతే అయ్యున్నాడో, తాను ఎవరో వాస్తవముగా అట్టి ఆత్మయే తనగా భావించి తానుగా తెలుసుకుని దాని స్థితం కలిగి అన్యమైన దాన్నంతటినీ కూడా విడవగలిగేదే సన్యాసి స్థితి. అన్యమైన దాన్నంతటినీ కూడా వర్జించగలిగినదే సన్యాసి స్థితి. కనుక అట్టివాడే, అటువంటి సన్యాసి అయినటువంటి వాడు సులువుగా ముక్తిని పొందగలుగుతాడు. కానీ ఏ విధంగా సన్యాసి అవుతాడంటే కర్మయోగము ద్వారానే సన్యాసి కాగలుగుతాడు. కర్మయోగాన్ని శీలించకుండా, నిష్కామ కర్మాచరణ తెలియకుండా, మరి కర్మ ఫలాన్ని త్యాగ పరమాత్మ యొక్క అనుభూతిలో నిశ్చలత్వము కలుగుతుంది. అదే జ్ఞాన ప్రాప్తి. అటువంటి జ్ఞాన ప్రాప్తిని సులువుగా అటువంటి ఆ జ్ఞాన ప్రాప్తిని పొందిన వాడెవడో వాడే సన్యాసి. మరి ఎవరు ముక్తిని పొందగలుగుతారు అంటే అటువంటి జ్ఞాన ప్రాప్తి కలిగిన వాడే చాలా తేలిగ్గా సునాయాసంగా మోక్షాన్ని అందుకోగలుగుతాడు. ఈ విధముగా సక్రమ పద్ధతిలోనే వెళ్ళాలి. ఎప్పుడు కూడా ఏ సాధన చేసినా అంటే ఒక క్రమ పద్ధతి ఉండాలి. శాస్త్రము అంటే మార్పు చేయకూడనిది, చేయలేనిది. మన ఇప్పుడు గీతాశాస్త్రం ఉంది, దీన్ని ఏమన్నారు? శాస్త్రమే అన్నారు, యోగ శాస్త్రము. ఇది యోగ శాస్త్రము. ఎప్పుడు కూడా శాస్త్రము అన్నారు అంటే ఎన్నటికీ మారనది. భగవంతుడు ఎటువంటి వాడు, ఎంత సత్యవంతుడో శాస్త్రం కూడా పరమాత్మ యొక్క వాక్యమే శాస్త్రం. కనుక ఇటువంటి శాస్త్రరీతిన ఒక క్రమ పద్ధతిలో భగవానుడు మనకి మోక్షాన్ని పొందడానికి ఏ విధానాలైతే ఏర్పాటు చేశారో, ఎలా మనం మెట్లు మెట్లుగా దీన్ని అధిగమించాలో అంతా కూడా వివరించారో ఆ పద్ధతిలోనే మనము ప్రయాణం చేయాలి. తద్వారా మనల్ని మనం సులువుగా పరమాత్మకు అర్పణం చేసుకోవడానికి వీలుగా వెళ్ళాలి తప్ప ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఏదేదో చేసేసి మేము చాలా గొప్ప వాళ్ళం, మేము ఏదో చేసేస్తున్నాం అని ఇక్కడ ఏదో మార్గాలు అన్వయించుకుంటూ ఒకళ్ళు ఒకళ్ళు భేదాలు చూసుకుంటూ ఇలా ఉంటే చివరికి మనకు పొందేది ఏమీ ఉండదు, వచ్చేది కూడా ఏమీ ఉండదు. సమయం వృధా, మన జీవిత కాలము, మన యొక్క ఆయుష్ వ్యర్థమైపోతూ ఉంటుంది. కనుక ఈ విధానాన్ని మనం తగ్గించుకుని ఎక్కడ మనలో మనం వాదలాడుకోవడం విడిచిపెట్టి అసలు పరమాత్మ యొక్క ఇంత గొప్ప శాస్త్రములో ఇంత నిష్కర్షగా ఇంత జ్ఞానాన్ని విపులీకరించి ఇచ్చేస్తే ఇప్పుడు మనం కొత్తగా మళ్ళీ దాంట్లో ఎందుకు వాదులాడుకోవాలి, ఎందుకు వివాదాలు పడాలి? అప్పుడు మనకి పామరులకి వ్యత్యాసం ఏముంది? బయట బయట విధానాల్లో ఎన్నో భేదాలు పడుతూ తారతమ్యాలు ఎంచుకుంటూ కలహాలు పెట్టుకుంటున్నాం. మరి ఆధ్యాత్మిక విధానంలోకి వచ్చి కూడా మనం అంతరాలు ఎంచుతూ ఉంటే మరి మనకి ఇంకా ఎక్కడ ప్రాప్తమవుతుంది? ఏకం అనే పదం ఎక్కడ వర్తిస్తుంది? కనుక పరమాత్మ అనుభూతిని ఏకం, అది ఒక్కటే.
ఎవరు పొందినా దాన్ని అనుభవించాలి తప్ప ఇంకొకటి అన్యము లేదు. ఇంకొక అన్యమైనది మరొకటి ఇంకోటి లేదు. నువ్వు పొందిన ఆనందం వేరు, నేను పొందిన ఆనందం వేరు, ఇంకొకరు పొందిన ఆనందం వేరు, ఇలా దాన్ని విభజించేది కాదు. ఈ మార్గం వారు పొందే ఆనందం ఇది, ఆ మార్గం వారు పొందే ఆనందం అది అని మనం అనుకున్నంత వరకు మనం ఇంకా పూర్ణ అజ్ఞానంలోనే ఉన్నామని లెక్క. కనుక ఎవ్వరు పొందిన ఆనందం అనేది ఒక్కటే, యథార్థ ఆనందం అనేది ఒక్కటే, పూర్ణానందం అనేది ఒక్కటే. కనుక అందరూ పొందేది చివరికి వెళ్ళేది అక్కడే ఆనందమే. కనుక ఆ ఆనందాన్ని పొందుతున్నామా లేదా, అక్కడ పోతున్నామా లేదా, ఆ మార్గములో ప్రయాణం చేస్తున్నామా, మనం అసలు నడుస్తున్నామా లేదా చూసుకోవాలి తప్ప ఇలా ఇలా పక్కదారులు మళ్ళీ అక్కడ ఇక్కడ వెతుక్కోవడం కాదు. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకుని మనకి పరమాత్మ వాక్యమునందు, సద్గురుల వాక్యమునందు పూర్ణ విశ్వాసంతో ఆయా మార్గాల్లో ప్రయాణించి చివరికి ఏది పొందాలో ఆ లక్ష్య సిద్ధిని పొందాలని పరమాత్మ యొక్క ఇక్కడ ఆయన బోధ. అలా సన్యాసి అయిన వాడే సులువుగా మోక్షాన్ని అందుకుంటాడని చెబుతూ మరికొంత దానికి జ్ఞానాన్ని మనకి తెలియచేస్తూ, యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. కర్మయోగయుక్తుడు, పరిశుద్ధ అంతఃకరణుడు, స్వాధీన చిత్తుడు, జితేంద్రియుడు, తన వలె సమస్త భూతములను చూచువాడగు పురుషుడు కర్మములను చేయుచున్నను బద్ధుడు కాడు. కర్మలు చేస్తున్నప్పటికీ కూడా అటువంటి వాడు ఎటువంటి వాడై ఉంటాడో మనకి ఈ శ్లోకం ద్వారా భగవానుడు తెలియచేస్తున్నారు. అటువంటి వాడు ముఖ్యముగా కర్మ యోగంగా మార్చుకుంటే యుక్తి కలిగి మనం వచ్చే భాగంలో తెలియచేసుకుందాం. హరి ఓం తత్సత్.